Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటి అంటే జూడియో అన్నది సేల్ పెట్టిందండి. సో ఆ సేల్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మార్చ్ ఫిఫ్టీన్ నుంచి మార్చ్ ట్వంటీ ఫస్ట్ వరకు సేల్ మాట నడుస్తుంది జూడియోలో. సో మేము నిన్న సండే కదా, హాలిడే కదా అని మా హస్బెండ్ని జూడియో తీసుకెళ్ళమని తీసుకెళ్లారు. సో మనం నిన్న షాపింగ్ చేసామన్నమాట ఫుల్గా జూడియోలో. సో ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఏం తీసుకొని ఏంటి అనేది మన వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి నేను ఫోర్ కుర్తీస్ తీసుకున్నానండి, కాటన్ కుర్తీస్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ కాటన్ కుర్తీస్ అన్నది ఆఫర్లో పెట్టాడు. సో నేను ఒక ఫోర్ కుర్తీస్ తీసుకున్నా. అవి ఏంటి అనేది మీకు చూపిస్తాను ఇక్కడ ప్రైజెస్తో సహా. సో నేను ఫస్ట్ వచ్చేసి ఇది తీసుకున్నా కాటన్ది. సో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. దీనికి వచ్చేసి కాటన్ మాట, క్లాత్ అయితే బాగుంది, చాలా బాగుంది. కాటన్ మాట, ప్యూర్ కాటన్, ఫుల్ స్లీవ్స్ వచ్చేమాట, అంటే త్రీ బై ఫోర్ స్లీవ్స్ మాట ఇవి. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇలా నెక్ వచ్చింది అంతే. ఇంకా బ్యాక్ కూడా సేమ్ అంతే, ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అంతే. సో ఇది వచ్చేసి మనకి ఎంత పడింది అనేది చూపిస్తాను కాస్ట్. ఇక్కడ వచ్చేసి ఇది టూ నైంటీ నైన్ అండి, మీకు మీకు చూపిస్తాను. టూ నైంటీ నైన్ పడింది ఇక్కడ కాస్ట్. మీకు మీకు రివర్స్లో కనిపిస్తుంది అనుకుంటా కదా, టూ నైంటీ నైన్ అండి కాస్ట్ వచ్చేసి ఇది. సో క్వాలిటీ అయితే బాగానే ఉంది, మన డైలీ వేర్ సమ్మర్లో వేసుకోవచ్చు ఇది. అలానే ఇంకొకటి వచ్చేసి నేను ఈ pink and red orange colour kurti తీసుకున్నా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి, కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా సరే చాలా బాగుంది. ఇది కూడా సో క్లాత్ సేమ్ అండి. ఇది కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి. ఇలా కొంచెం బార్డర్ వచ్చింది దీనికి, పాలపిట్ట కలర్ అంటారు కదా, వంకాయ కలర్, బ్లూ కలర్ బార్డర్ వచ్చి కొంచెం థ్రెడ్ వర్క్ లాంటిది వచ్చింది దీనికి. అలానే నెక్ వచ్చేసి సేమ్ ఇలా వచ్చిందండి నెక్. దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, two ninety nine. So back అయితే ఇంకా సేమ్ ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అంతే. నా సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి. ఎక్సెస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి జూడియోలో. సో ఇది కూడా చాలా బాగుంది, టూ నైంటీ నైన్ అంటే వర్తే అండి క్లాత్ అది. అలాగే వచ్చేసి నేను ఇంక థర్డ్ కుర్తీ వచ్చేసి ఇది తీసుకున్నాను అండి. ఇది కూడా కాటన్ కుర్తీయే, కానీ నాకు ఇది అయితే చాలా నచ్చింది. ఇది yellow and white combination kurti. ఇది ఇలా వచ్చిందండి, మడత బట్టి వచ్చింది హ్యాండ్స్. ఇది కొంచెం ఇది కాటన్ కుర్తీ, అవి కాటన్ కుర్తీసే మేము ముందు చూపించినట్టుగానే. ఇది కొంచెం క్వాలిటీ బాగుంది, హై క్వాలిటీ. కొంచెం అది లో క్వాలిటీ ఉంది, ఇది హై క్వాలిటీ అన్నమాట. సో ఇలా వచ్చింది హ్యాండ్స్, బటన్ వచ్చి తెలుసు కదా మీకు. అలాగే నెక్ వచ్చేసి ఇలా బటన్స్ వచ్చింది నెక్ దగ్గర ఇలా. సో ఇదండి. అలాగే బ్యాక్ కూడా సేమ్ వచ్చింది.
ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఇది ఫోర్ నైంటీ నైన్ అండి. అంటే కొంచెం క్వాలిటీ అది కొంచెం హై క్వాలిటీ ఉంది కాబట్టి ఇది ఫోర్ నైంటీ నైన్ అనమాట. బాగుంది, ఫోర్ నైంటీ నైన్ అంటే వర్త్ అండి ఇది కూడా. తర్వాత ఇంకా లాస్ట్ కుర్తీ అండి. లాస్ట్ కుర్తీ అయితే నా ఫేవరెట్ కలర్ అనమాట. నాకు ఫేవరెట్ కలర్ వచ్చేసి బ్లాక్ అండి. సో ఇది బ్లాక్ కుర్తీ అన్నమాట. సో చూడండి, ఇది వచ్చేసి బ్లాక్, ఇలా బటన్స్ వచ్చినాయి వీటికి కూడా. అలాగే దీనికి కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇలా మడత పెట్టి ఇలా బటన్ వచ్చింది ఇక్కడ హ్యాండ్స్కి. సో ఇది ఫ్రంట్ ఇలానే, అలానే బ్యాక్ కూడా. అలానే ఇది కూడా కాస్ట్ వచ్చేసి సేమ్ ఫోర్ నైంటీ నైన్ అండి ఇది కూడా. సో చూడండి ఇక్కడ ఇది వర్త్ అండి, ఇది బాగుంది క్లాత్, అది బాగుంది. అవి రెండు టూ నైంటీ నైన్ క్లా తీసుకున్నట్టు కుర్తీస్, రెండు ఫోర్ నైంటీ నైన్ కుర్తీస్, ఈ ఫోర్ కుర్తీస్ తీసుకున్నాను అనమాట నేను. ఇవి చాలా బాగున్నాయి. అలానే ఇక్కడ నేను వచ్చేసి ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఈ స్ప్రే తీసుకున్నారండి జూడియో వాళ్ళు. ఇది నైంటీ నైన్ రూపీస్ మాట. సో ఇది స్మెల్ కూడా చాలా బాగుంది, నేను చూస్తున్నా బాగుంది ఇది కూడా స్మెల్ కూడా. అంటే ఇక్కడ మనం ఇక్కడ బెనిఫిట్ ఏంటి అంటే మనం అక్కడ ఏదైనా సరే టెస్ట్ చేసి తీసుకోవచ్చండి. బాగా పెట్టారు జూడియో వాళ్ళు. ఏంటంటే లిప్స్టిక్స్ కానీ హైలైనర్స్ ఏదైనా సరే ఫస్ట్ మనం ట్రై చేసి మనకు నచ్చితేనే తీసుకోవచ్చు. మనం ట్రయల్ పీసెస్ అని చెప్పి అన్ని ప్రతి ప్రోడక్ట్ మీద ట్రయల్ పీసెస్ అనేది పెట్టారు. సో మనం ట్రయల్ చేసి మనకు నచ్చి మనం వేసుకుని నచ్చితేనే మనం తీసుకోవచ్చు. ఇలా స్పేస్ కూడా శాంపిల్ పెట్టారండి ట్రయల్కి. సో అవన్నీ మేము ట్రై చేసి తీసుకున్నాం. ఇది బాగుంది, నైంటీ నైన్ రూపీస్ అండి ఇది. Ninety nine rupees eighty five grams. So ఇదండి. అలానే వచ్చేసి నేను ఇంకా ఇవి తీసుకున్నానండి. ఏంటి అంటే పింక్ ఫ్యాషన్ ఫ్యాషన్ అని చెప్పి లిప్ గ్లోజ్ తీసుకున్నామండి. లిప్ గ్లోజ్ త్రీ త్రీ వచ్చినాయి, మినీ లిప్స్టిక్ లిప్ గ్లోస్ వచ్చినాయి, మరి త్రీ వచ్చినాయి. త్రీ వచ్చేసి ఇవి వన్ నైంటీ నైన్ పడ్డాయండి. సో బాగున్నాయి. నేను ఒకసారి మీకు వేసుకుని చూపిస్తాను ఎలా ఉంది ఏంటంటే ఇప్పుడు నా లిప్స్కి చాలా బాగున్నాయి. నిన్న వచ్చిన తర్వాత నేను అన్నీ ట్రై చేశానండి, ఇవి చాలా బాగున్నాయి. సో ఇక్కడ మీకు కూడా చూపిస్తాను వేసుకుని లైవ్లో. సో వచ్చేసి నేను ఈ పింక్ వేసుకుంటున్నానండి. సో ఇంకా చూడండి, నేను పింక్ వేసుకుంటున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నేను లైట్గానే వేసుకున్నా, ఒక లిప్ వేసుకున్న పైన అద్దాను. సో చూడండి ఎంత కలర్ వచ్చిందో, ఎంత షైనింగ్గా చాలా బాగుందండి ఇది. ఇది వచ్చేసి వన్ నైంటీ అనమాట. ఇదే మాట నేను షాపింగ్ చేసేవాడిని అంటే ఇది ఇది ఇంకా ఈ ఫోర్ కుర్తీస్ అండి. ఈ ఫోర్ ఇది నేను ఇదే అండి నేను షాపింగ్ చేసిన జూడియోలో. సో మీరు ఎవరైనా నచ్చితే కనుక మీరు వెళ్ళి షాపింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Thank you.